కార్తీక దీపం సీరియల్లో అయితే ఇంకా సుమిత్ర అయితే నువ్వు అందరికీ దూరంగా ఎందుకు ఉండాలత్తా అని చెప్పని అనుకుంటూ ఉంటే తనైతే మాత్రం ఇంకా కార్తీక్ అయితే చెప్తాడు. కానీ ఎన్ని చెప్పినా ఇంకా నా మనసు అయితే మారదు, నేను ఇలాగే ఉంటాను అని చెప్పనని ఇంక సుమిత్ర కూడా అయితే అంటుంది. అప్పుడు తన తనైతే ఇంకా శివనారాయణ అయితే ఇంకా తన కోడలు అక్కడే ఉందా లేదా కార్తీక్ అబద్ధం చెప్పాడా లేదా అని చెప్పనని తనైతే వెతుక్కుంటూ అయితే ఇంకా దీప వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. ఇంకా తలుపు డోర్ కొట్టంగానే దీప అయితే సడన్గా తలుపు తీస్తుంది. ఇంకా శివనారాయణ చూసేసరికి ఇంకా పెద్ద షాక్ అనమాట. ఏంది అమ్మ ఇంట్లో ఉండే సంగతి తను చూసేస్తుందేమో అని చెప్పని కొంచెం కంగారు పడుతూ ఉంటే, ఏంటి దీప కంగారు పడుతున్నావు అని చెప్పనని శివనారాయణ అయితే అంటాడు. ఈ లోపలైతే తనైతే ఇంకా ఇంక శివనారాయణ ఇంట్లో చూసేటప్పటికి ఇంక చాలా షాక్ అనమాట కార్తీక్ కూడా. ఏం చెప్పాలా ఏంటని, ఏంట్రా మీ అత్తయ్య నిజంగా లేదా లేదంటే నువ్వే కావాలని చెప్పని నాటకం ఏమన్నా ఆడుతున్నావా అని చెప్పనని తనైతే ఇంక అంటాడు. కానీ ఇంక కార్తీక్ అయితే నేను ఎందుకు నీకు అబద్ధం చెప్తాను తాతయ్య అని చెప్పనని, ఓ సారీ సారీ నేను సార్ అని అనుకుంటా తాతయ్య అన్నానంటే, నేను ఇప్పుడు వచ్చింది ఇంటికి రా, నువ్వేం నన్ను ఫార్మా సార్ అని చెప్పని పిలవాల్సిన అవసరం లేదు, ఇది నా కూతురిల్లని. ఎప్పుడు టెన్షన్ పడని కాంచనా కూడా అయితే తనకి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది ఎందుకు అని చెప్పని, ఎందుకు మీరందరూ నన్ను చూసిన తర్వాత చాలా టెన్షన్ పడుతున్నారంటే, ఈ లోపల సుమిత్రానే ఇంక ఇంట్లో నుంచి అయితే బయట వస్తుంది.